Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు పచ్చి రొయ్యల కర్రీ చక్కగా గ్రేవీతో చేశాను. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి నేను ఎలా చేశానో. వీడియోలో మొత్తం చూస్తే చక్కగా తెలిసిపోతుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, చక్కగా కర్రీ అనేది చాలా సింపుల్గా ఈజీగా నేను గ్రేవీతో పచ్చి రొయ్యల కర్రీ అనేది నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్గా కొన్ని రొయ్యలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి పెట్టుకుని కొన్ని పచ్చి రొయ్యలు తీసుకున్నాను. నేను వీటికి కర్రీ గ్రేవీ కోసం అని చెప్పేసి నేను ఆనియన్స్ టమాటాలు రెండు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న రెండు ఆనియన్స్ రెండు టమాటాలు కూడా వేసి రెండు కూడా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, జీలకర్ర ఇవి కూడా వేసేసి చక్కగా కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిలు కూడా వేసాను సన్నగా కట్ చేసి. అవి కొంచెం వేగిన తర్వాత నేను పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీని అయితే వేసేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి. వీడియో మొత్తం చూడండి. చూడండి, అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం అది ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు కూడా చక్కగా వేపుకోవాలి. దీంట్లో నేను రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసాను. చూడండి, దీంట్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా నేను ఆయిల్లో వేపుతున్నాను. చూడండి, చక్కగా వేగిపోయింది. దీంట్లో నేను టూ స్పూన్స్ మనకి టేస్ట్కి సరిపోయినంత సాల్టు, కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. దీంట్లోనే నేను మిరియాలు, చెక్క, లవంగాన్ని పొడి కలిపి నేను పౌడర్ చేశాను. ఆ పౌడర్ అయితే కొంచెం వేసేస్తున్నాను. మసాలా పౌడర్ ఒక స్పూన్, కారం కూడా వేస్తున్నాను. వేసేసి బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి, బాగా కలిపిన తర్వాత కొంచెం వేగిన తర్వాత దీంట్లో నేను పచ్చి రొయ్యలని వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఉప్పు కారం అంతా పట్టే వరకు కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేస్తే కొంచెం ముక్క ఉడికే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నేను మనకి చక్కగా గ్రేవీ రావాలంటే నేను కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది. చక్కగా గట్టిగా లేకుండా మెత్తగా ఉడకటానికి నేను ఒక గ్లాస్ వాటర్ కూడా పోస్తున్నాను. చూడండి, నేను ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టేస్తున్నాను. చక్కగా ఉడికిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. చూడండి, సగం ఉడికిపోయింది. ముక్క కూడా చక్కగా ఉడికొచ్చేసేసింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నా వీడియో ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా royyala కూర అనేది రెడీ చేశాను.